Hello my dear friends, welcome to our Sanjeevini Spiritual Farms. ఈరోజు మన పొలంలో వరి విత్తనాలు వేసుకోవడం కోసం ఈ యొక్క మడిని బాగా దమ్ము చేసుకొని దానికి తగినట్టుగా చేసుకోబోతున్నాము. దానిలో భాగంగానే ఈరోజు రోటోవేటర్తో బాగా ఈ పొలాన్ని అంతా కూడా దమ్ము చేసుకునేసి బాగా మెత్తగా ఉండేటట్టు చేసుకుంటాము. సో ఈ ప్రాసెస్ అయిన తర్వాత మనము ఈ సంవత్సరము రక్తశాలి అనే వరి విత్తనాల్ని వేసుకోబోతున్నాం. చూడండి, బాగా నీళ్ళు బాగా పెట్టేసి పొలాన్ని మొత్తము ఒకసారి దమ్ము చేసిన తర్వాత ఏమవుతుందంటే అది గట్టిగా ఉన్న మా సాయిల్ అంతా కూడా లూజన్ అవుతుంది. ఆ లూజన్ అయినప్పుడు విత్తనాలు బాగా కిందకి దిగి దాంట్లో నుంచి స్ప్రౌట్ అయ్యేసి మళ్ళీ మనకి అవి శాప్లింగ్స్ లాగా వరి నారు లాగా మనకి బయటకు వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 20 రోజులు పడుతుంది అనమాట. మనం వరి విత్తనాలు వేసుకున్న తర్వాత దానికి తగిన సమయంలో నీళ్ళు పెట్టుకునేసి అది బాగా ఎదిగిన తర్వాత 20 రోజులకి ఆ వరి నారులు అనేది మనం మళ్ళీ పెరిగి మన పొలం మొత్తం వేసేసుకుంటాం. అది సంగతి. Thank you so much.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళ.
చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.